ఆసుతోషుని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ. దక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చి.
ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈవినింగ్ పూజ అమ్మకి నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈవేళ శుక్రవారం కదా, అమ్మవారికి ప్రదోష వేళలో నేను అమ్మవారికి 18 ఒత్తులతో హారతి అయితే ఇచ్చాను. ఈ హారతి అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి మాత్రమేనండి. నేను ప్రతి మంత్ అంటే మనకి శ్రావణ మాసంలో అమ్మవారికి ఒకసారి హారతి ఇచ్చాను శుక్రవారం పూట. అలాగే దసరా నవరాత్రుల్లో అమ్మవారికి హారతి ఇచ్చానండి ఒక శుక్రవారం. అలాగే కార్తీక మాసం కదా, ఈ శుక్రవారం అమ్మవారికి 18 ఒత్తులతో హారతి ఇచ్చాను. ఇదివరకు 2 హారతులు 27 ఒత్తులు అంటే 27 ప్రమిదలతో హారతి ఇచ్చాను. నక్షత్ర హారతి అండి ఇది. మామూలుగా 18 ఒత్తులు వేసుకొని హారతి ఇవ్వాలి. ఈ హారతి చాలా సింపుల్ అండి, ఎవరైనా ఇవ్వచ్చు. ఈ హారతి ఇవ్వడం చాలా చాలా ఇష్టం అండి అమ్మవారికి. అంటే ఈ ప్రదోష వేళలో లలిత అమ్మవారికి హారతి ఇస్తే చాలా మంచిదండి. ఆ హారతి ఎలా ఇచ్చానో చూడండి వీడియోలో. ముందుగా చక్కగా ప్రదోష వేళలో చక్కగా మనం ఇంటి దగ్గర కార్తీక మాసం కాబట్టి నేను ఇంటి దగ్గర 2 గుమ్మాల దగ్గర దీపారాధన చేసుకున్నాను. 2 ప్రమిదలతో దీపాలు వెలిగించాను. ఈ నెల రోజులు వెలిగిస్తానండి. అలాగే నేనైతే ఆకాశ దీపం అయితే ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకుంటాను. ఆకాశ దీపం అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత తులసమ్మ దగ్గర పెట్టుకున్నానండి. తులసమ్మ దగ్గర పూజ అయితే మార్నింగ్ ఈవినింగ్ నాకు ఆరోగ్యం సహకరిస్తే చక్కగా పూజ చేసుకుంటాను ఫ్రెండ్స్. అలా చేసుకుంటే ఇంటికి చాలా మంచిదండి. చూసారా, ఇగోండి ఆకాశ దీపం. ఆకాశ దీపం ఎందుకు పెడతామంటే పితృదేవతల కోసం పెడుతూ ఉంటామండి. టెంపుల్లో పెట్టుకోవచ్చు, ఇంకా ఇంటి దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఇగోండి గుమ్మాల దగ్గర చక్కగా పెట్టేసుకున్నాను. ఇగోండి ఇక్కడ హారతి ఇక్కడ చూపిస్తున్నాను, నేను ప్రదోష వేళలో పూజ చేసుకున్నానని. అలాగే టెంపుల్ కూడా వెళ్ళానండి. ఆ వీడియో క్లిప్పింగ్ అనేది మీతో షేర్ చేయలేదు, లెంత్ అయిపోద్దని. ఇగోండి హారతి ముందుగా ఎలా ఇవ్వాలంటే, ఇప్పుడు మనకి కార్తీక మాసం కదండి. కార్తీక మాసం సందర్భంగా మట్టి ప్రమిదలోనే ఇచ్చుకోవచ్చు, లేదంటే పిండి ప్రమిదలో కూడా ఇవ్వచ్చు. బియ్య పిండి చక్కగా పెద్ద ప్రమిదలాగా చేసుకున్నాను. ప్రమిదలా చేసుకొని చిన్న ప్రమిద ఉంటుంది మనకి, ఇత్తడి పళ్ళెం ఉంటుంది కదండి. ఆ ఇత్తడి పళ్ళెంలో ఒక తమలపాకు వేయాలి. ఆ ఇత్తడి పళ్ళెం మీద మనం స్వస్తిక్ కానీ త్రికోణం ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. నేను స్వస్తిక్ వేసుకున్నాను. స్వస్తిక్ పైన ఒక తమలపాకు పెట్టుకోవాలి. ఆ తర్వాత 18 ఒత్తులు మనం ఒక కట్టలాగా కట్టుకోవాలండి. పువ్వొత్తులు కట్టించుకొని చక్కగా నూనెలో కానీ నేతిలో కానీ నానబెట్టుకోవాలి. ఇక్కడ ఈ ప్రమిద అనేది, ఇత్తడి ప్రమిద అనేది కింద ఉండాలి. దానిపైన తమలపాకు ఉండాలి. అది చక్కగా బొట్లు పెట్టుకోవాలి. గంధంతో బొట్లు పెట్టి చక్కగా పువ్వులతో అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత ఒక పక్కగా పెట్టుకోవాలి అది. మనము ఇప్పుడు అమ్మవారికి మహానైవేద్యంగా తాంబూలం అయితే సమర్పిస్తున్నాను. నేను ప్రతి మంత్ ఏదో ఒక మంత్లో అంటే పూజలు ఉన్నా, అంటే పూజల టైం అయినా సరే, ఏ టైం అవ్వకపోయినా నేను అమ్మవారికి, లలిత అమ్మవారికి తాంబూలం ఇష్టం అన్నమాట. తాంబూలం సమర్పిస్తాను. ఇలా తాంబూలము ఒక్క శుక్రవారమైనా మీరు తాంబూలం సమర్పించండి, చాలా చాలా మంచిది. ఈ తాంబూలం వీడియో నేను ఆల్రెడీ చేశాను. మీకు కావాలంటే కింద నేను లింక్ ఇస్తాను. అది ఒక్కసారి తాంబూలం తయారీ విధానం ఎలాగని. ఈ తాంబూలం చాలా చాలా విశేషమైనదండి. శుక్రవారాలు అమ్మవారికి, లలిత అమ్మవారికి ఈ తాంబూలం సమర్పిస్తే చాలా మంచిది. ఇది గుల్కండ అండి. ఆ తర్వాత కొంచెం తేనె, మసాలా ద్రవ్యాలన్నీ పొడి చేసుకున్నాను, అది కొంచెం వేసుకున్నాను. పచ్చకర్పూరం కొంచెం వేసుకోవాలి. ఈ అమ్మకి చాలా ఇష్టం. ఇవన్నీ అమ్మవారికి మహానైవేద్యంగా శ్రీ విద్య ఉపాసకులు ప్రతి అమ్మవారికి పెడుతూ ఉంటారనమాట. ప్రతి శుక్రవారం ప్రతి నిత్యము మహానైవేద్యంగా పెడుతూ ఉంటారనమాట శ్రీ విద్య ఉపాసకులు అనమాట. వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. వాళ్ళ దగ్గర నేను తెలుసుకొని మీ అందరికీ చెప్తున్నాననమాట. ఓకేనా? మీరు చక్కగా అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే అమ్మవారి నోరు పండినట్టుగా మన సంసారం పండిపోతుందనమాట. దీనికోసం ఇంకొక వీడియో చేశానండి. ఎవరైనా చూడకపోతే ఒక్కసారి చూడండి. ఈ దీపము పక్కకు పెట్టి నిత్య దీపారాధన మనం చేసుకోవాలి. సాయంత్రం సంధ్య వేళలో మనం దీపారాధన చేసుకుంటాం కదా, చక్కగా ఆ ఒత్తులు తీసి ఇలా, ఆ కుందులు తీసి ఇలా మళ్ళీ ఫ్రెష్గా కుందులు వేసుకోవాలి, నూనె వేసుకోవాలి, ఫ్రెష్గా ఒత్తులు వేసుకోవాలి. ఒత్తులు వేసుకొని చక్కగా దీపారాధన చేసుకొని ముందుగా అమ్మవారికి ధ్యానించుకోవాలి. అమ్మ, ఈ సంకల్పంతో ఈ నీకు హారతిస్తున్నాను, నాకు మంత్రాలు రావు, యంత్రాలు రావు, ఏమీ రావు తల్లి, నీకు నమ్ముకొని నీ వెంట వెళ్ళిపోవడమే నాకు బాధ్యత అని నేను మొక్కుకున్నానండి. ఏదైనా తప్పుంటే నన్ను క్షమించు తల్లి, ఈరోజు నీకు హారతి అయితే సమర్పిస్తున్నాను, ఈ హారతి నీదే అని ముందుగా మనము అమ్మవారికి సంకల్పం చెప్పుకోవాలి. ఇగోండి, మామూలుగా నిత్య దీపారాధన అయితే నేను సాయంత్రం ఎలా చేసుకుంటున్నా అలా చేసుకొని అమ్మవారికి మహానైవేద్యం పెట్టి, ఈవేళ శుక్రవారం కదా, మార్నింగ్ కూడా లలిత సహస్రనామం చదువుకున్నానండి. ఈవినింగ్ కూడా లలిత సహస్రనామం చదువుకున్నాను. నాకు లలిత సహస్రనామం మాకు చదవడం రాదు అంటే నేను వీడియో చేస్తానండి. ఇది లైక్ అంటే ఎవరికి చాలా కష్టం కదండి లలిత సహస్రనామం చదవాలంటే. నాకు 1 ఇయర్ పట్టిందండి లలిత సహస్రనామం నేర్చుకోవడానికి. లలిత సహస్రనామం రాదు అంటే 1000 మార్లు లలిత సహస్రనామం చేసినంత ప్రతిఫలం ఉంటుంది. అవి 8 నామాలు ఉన్నాయండి. ఆ నామాలు ఇంకొకసారి నేను వీడియోలో మీకు క్లుప్తంగా చెప్తాను. ఏ నామాలు, ఎందుకు ఆ నామాలు చదివితే అంత ప్రయోజనం వస్తుందని కూడా నేను వీడియో చేస్తానండి. ఓకేనా? ఇగోండి, నిత్య దీపారాధన పెట్టేసుకున్నాను, తులసి కోట దగ్గర పెట్టుకున్నాను. ఇంటి దగ్గర పెట్టుకున్న తర్వాత ఈవేళ ఫ్రైడే కదా, అమ్మవారికి మహానైవేద్యం సమర్పించాను. ఈవేళ పానకం పెట్టలేదండి అమ్మవారికి. కాకపోతే నేను శుక్రవారం, ప్రతి శుక్రవారం అమ్మవారికి పానకం పెడతానండి.
ఇగోండి ఇక్కడైతే చక్కగా నేను లలిత సహస్రనామం చదువుకున్నాను. లలిత సహస్రనామం చదువుకున్న తర్వాత లాస్ట్‌లో ఈ హారతి అయితే ఇవ్వాలనమాట. ఓకేనా? ముందుగా మీకు హారతి పాటలు ఇస్తే హారతి పాటలు పెట్టుకోండి. హారతి వెలిగించేటప్పుడు అగ్గిపెట్టెతో వెలిగించకూడదు. అగరబత్తితో కానీ ఏకహారతితోని కానీ వెలిగించుకోండి. ఇగోండి పువ్వులు చక్కగా అలంకరించుకోవాలి. ఈ ప్లేట్ అనేది ఇంకొక ప్లేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం నిల్చొని హారతి ఇవ్వాలి. ప్లేటు హీట్ అయిపోతుంది కాబట్టి ఇంకొక ప్లేట్లో ఈ ప్లేట్ పెట్టుకొని అమ్మవారికి 3 సార్లు హారతి తిప్పేసి ఒకసారి స్టాండ్ చేయండి. అంటే ఎలాగ పట్టుకోండి, నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా. ఈ హారతి అనేది కూర్చొని ఇవ్వకూడదండి, నిల్చొనే ఇవ్వాలన్నమాట. ఓకేనా? ఈ హారతి ఇచ్చేటప్పుడు మాత్రం మీకు నచ్చినవి అమ్మవారికి వీడియో ప్లే చేసుకోవచ్చండి. హారతి పాటలు బోల్డ్ ఉంటాయి మనకి ఆ యూట్యూబ్లో. అమ్మవారికి లలిత అమ్మవారి మంగళహారతి పాట పెట్టుకొని నేను ఇస్తానండి. ఇక్కడ నేను లలిత చాలీసా చదువుకుంటున్నాను. లలిత చాలీసా చదువుకొని మంగళహారతి అయితే ఇస్తున్నానండి. ఈ హారతి ఇచ్చేటప్పుడు మీరు నిశ్శబ్దంగా ఉండాలి. అమ్మతో చక్కగా అమ్మను ధ్యానించాలనమాట. అమ్మ నాకు ఈ కష్టంలో ఉన్నాను, ఈ కష్టం నన్ను కడతీర్చు తల్లి అని అమ్మతో మాట్లాడాలనమాట మనము. ఇగోండి నేను 3 సార్లు ఇచ్చాను. 3 సార్లు ఇచ్చి ఒక్కసారి స్టాండ్ చేసుకొని నిల్చొని అమ్మకి అలాగ అమ్మతో మాట్లాడుకోవాలి. మాట్లాడుకున్న తర్వాత ఈ హారతి అయినమాట మనము పక్కన పెట్టాలన్నమాట. పక్కన పెట్టేసిన తర్వాత కాసేపు ధ్యానంలోకి వెళ్ళాలి. అమ్మతో మనం మాట్లాడినట్టుగా, అమ్మతో మన కష్టాలన్నీ చెప్పినట్టుగా మనం ధ్యానంలో ఉండాలన్నమాట. అలా ఓకేనా? ఈ విధంగా చూడండి, చూపించండి ఇలాగ అమ్మకి చూపించి పక్కన పెట్టేయండి. ఆ హారతి పళ్ళెములో ఆ ఒత్తులు నిండిపోనంత వరకు మీరు అక్కడి నుంచి వెళ్ళొద్దు ఫ్రెండ్స్. అలాగా ఆ హారతి గగనమైనంత వరకు మీరు అమ్మతో మాట్లాడుకోవడం కానీ, ఏదైనా మంత్రాలు చదువుకోవడం కానీ ఏదో ఒకటి చెయ్యండి. హారతి ఇచ్చేసాం కదా, అక్కడ పెట్టేసాం కదా, సరే పూజ అయిపోయింది అనేది కాదు. ఇంకొక విషయం అండి, ఇవెవ్వరూ చెప్పరండి, ఇది నేనైతే చెప్తున్నాను. ఈ హారతి ఇచ్చేటప్పుడు మీకు మాత్రం ఒళ్ళు పులకరించిందనుకోండి, అమ్మ పూర్తిగా మీకు హారతి అమ్మ అందుకున్నట్టుగనమాట. అంటే మనకి గూస్ బంప్స్ వస్తాయి కదండి, అలాగనమాట. అలా వచ్చిందనుకోండి, అమ్మ మీ హారతి అందుకున్నట్టుగే. అది ఒక్కసారి గమనించండి మీరు, ఓకేనా? ఈ శుక్రవారం నేను ఇచ్చాను కార్తీక మాసంలో. మీరు కూడా నెక్స్ట్ వీక్ కూడా ఇచ్చుకోవచ్చు, మంగళవారం ఇచ్చుకోవచ్చు, శుక్రవారము, గురువారము, ఈ 3 వారాల్లో ఎప్పుడైనా అమ్మవారికి ఇవ్వండి. ఈ హారతి ఇచ్చిన తర్వాత మామూలు కర్పూర హారతి అయితే కంపల్సరిగా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత పూజ పూర్తయిపోతుందండి. ఇలా మీరు నెలకి ఎన్నిసార్లు ఇస్తే అంత మంచిది. ఓకేనా? వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.